లేదా? మీకా చెల్లెల మీద ప్రేమ ఉన్నది, సిగ్గుండాలి కదా. మళ్ళీ నా వీడియోనే ప్లే చేసి మళ్ళీ ఆయనకు మైలేజ్ వచ్చేటట్టు వాడుకుంటున్నారు. అంటే నా వీడియో పనికొస్తుందన్నా మీరు వాడేసుకుంటారు. సో మీరు చెల్లెల్ని వాడేసుకుంటారు, మీరు తల్లి మీద కేసైనా పెడతారు, మీరు నాన్న పేరుని సిబిఐ ఛార్జ్ షీట్లో అయినా చేర్పిస్తారు. మీరు ఏమైనా చేయగలరు, మీకు మీరే సాటి సార్.
మేడం, పదేళ్ల నుంచి అదాని మీద ఏమో అక్రమం అంటే విచారణ జరగలేదు, అందరూ వాళ్ళ వైపే ఉన్నారంటారు. మరి ఇప్పుడు ఈ అంశం మీద విచారణ జరిపిస్తారు, బ్లాక్ లిస్ట్ పెడతారని కేంద్రం ఎట్లా అనుకుంటున్నారు మీరు? అదాని మోడీ ఇద్దరు ఒకటే అంటున్నారు, సెబీ వాళ్ళ మనిషి అంటున్నారు.
ఒక్కటే అంటున్నాం, అదే కదా రాహుల్ గాంధీ గారు పదే పదే చెప్తున్నది ఏమిటి? అదాని మీద ఎందుకు యాక్షన్ తీసుకోవటం లేదు? అదాని మోడీ గారి మనిషి కాబట్టే పది సంవత్సరాలలోనే ఇంత చిటికెలో పైకొచ్చినట్టు వచ్చేశాడు కదా. ఇది అన్యాయం కదా, ఎంక్వైరీ జరగాలి కదా, మన ఏజెన్సీలు ఆయన అవినీతిని కనుక్కొని ఉండాల్సింది కదా. ఎక్కడో అమెరికాలో బయటపడ్డం ఏమిటి? వీళ్ళు గాడిదలు కాస్తున్నారా, గుడ్డి గుర్రాలకు వెంట్రుకలు పీకుతున్నారా, ఏం చేస్తున్నారండి? ఇప్పుడైనా మేల్కోండి. ఇప్పుడు ఎక్స్ట్రడిషన్ ట్రీటీ ప్రకారము మోడీ గారి దగ్గర ఉన్న ఈ రెండే ఆప్షన్స్. ఒకటి, either he has to extradite him, అంటే అదానీ గారిని అక్కడికి పంపించేయాలి ఎంక్వైరీ కోసం, or he has to prosecute him here, లేదా ఇక్కడైనా ప్రాసిక్యూట్ చేయాలి. సో మద మోడీ గారు సమాధానం చెప్పాలి, ఇప్పుడు ఏం చేయబోతున్నారు? ఇంత అవినీతి బయటపడింది. జగన్మోహన్ రెడ్డి గారు మోదీకి దత్తపుత్రుడు, ఏం చేయబోతున్నారు? ఎంక్వైరీలు వేస్తే దమ్ముందా? మీరు నిజంగానే దేశం కోసం పనిచేసే వాళ్ళ, ప్రజల కోసం పనిచేసే వాళ్ళ? నిరూపించుకోండి.
మేడం, కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలతో ఈ అదాని ఒప్పందాలు కుదుర్చుకున్నాడు అనేది బీజేపీ వర్షన్.
అమ్మా, అదాని రెండు వేల ఒక వంద కోట్లు అనుకుంటా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రా కనీసం నాలుగు రాష్ట్రాలలో లేనే లేదు. రాజస్థాన్లో అయినా ఇంకో చోటైనా ఇదే సోలార్ పవర్ అగ్రిమెంట్లు అదాని కుదుర్చుకున్నాడు ఇంతకు ముందే. ఇది గోబెల్స్ ప్రచారం కాకపోతే ఏమిటి?
మేడం, ఏడాది పాలన ఎట్లా?
వచ్చే లంచం కోసం ఆంధ్ర రాష్ట్ర ప్రజలను, డిస్కామ్లను తాకట్టు పెట్టడానికి సిద్ధపడ్డారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అంతర్జాతీయ స్థాయిలో ఒక డిస్కషన్ జరుగుతుంది, ఇంత అవినీతి పరుడు అన్న డిస్కషన్ జరుగుతుంది అంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి మాత్రమే అవమానం కాదు, ఆంధ్ర రాష్ట్రానికి కూడా అవమానం, మన దేశానికి కూడా అవమానం.
ఇంకెక్కడుంది క్రెడిబిలిటీ అని అడుగుతున్నాం. విశ్వసనీయత అని ఎంత మాటలు చెప్తారే మీరు? మీకు ఎక్కడుంది క్రెడిబిలిటీ? ఎక్కడ మిగిలింది క్రెడిబిలిటీ? ఐదు సంవత్సరాలు ప్రజలు బంగారు అవకాశాన్ని ఇస్తే.